మహోన్నతుడు, మహాగణుడు, పరిశుద్ధుడైన దేవాతి దేవుని ఘనమైన నామానికి కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాం. మరి యొక్క శ్రేష్టమైన సమయంలో మరి దేవుని బిడ్డలైన మిమ్మల్ని అందరినీ కూడా ఈ యొక్క విశ్వాస శక్తి కార్యక్రమానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవాతి దేవుడు ఏర్పాటు చేస్తున్నటువంటి ఈ యొక్క అద్భుతమైన టీవీ పరిచర్యలో మీ అందరూ కూడా ఎంతో క్షేమంగాను భద్రముగాను ఉన్నారని ప్రభువు నామములో మేము నమ్ముచూ ఉన్నాం. మీ కొరకు నిత్యము ప్రార్థిస్తూ ఉన్నాం. మా సంఘ బిడ్డలు మరి మీ అందరి కొరకు నిత్యము కూడా మేము ప్రార్థిస్తూ మీ అందరినీ ప్రభువులో బలపరచాలని, ప్రభువులో నడిపించాలని మేము ఎంతగానో ఆశపడుచూ ఉన్నాం. మరి మా ఫోన్ నెంబర్స్ మరి స్క్రీన్ మీద ఉన్నాయి. మీ యొక్క అవసరతలు అన్నీ మాకు తెలియపరచండి. మేము నిత్యము మీ కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. మీ అందరూ ప్రభువులో స్థిరపడాలి, బలపడాలి, వర్ధిల్లాలి అనేటువంటిది మా యొక్క ఆశ ఉన్నది. దేవాతి దేవుడు నిశ్చయముగా మీ అందరి జీవితాల్లో మరిన్ని అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు చేయాలని, మా యొక్క సంఘ బిడ్డలు ఎలాగైతే అద్భుతాలు పొందుకుంటూ ఆశీర్వాద కార్యాలు పొందుకుంటూ ప్రభువులో బలపడుచున్నారో అలాగే మీరును కూడా బలపడాలని నేను ఎంతగానో ఆశిస్తూ ఉన్నాను. మరి యొక్క అద్భుతమైన సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని మరి సమయంలో ధ్యానం చేయుటకు ముందుగా మనం ప్రార్థన చేసుకుని ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. ప్రార్థన. దయగలను దేవా, కృపగలిగిన తండ్రి, నీ నామమునకు లెక్కలేని స్తుతులు స్తోత్రాలు తెలియచేస్తున్నాం. మరి ఇటు శ్రేష్టమైన సమయంలో నీ వాక్య సన్నిధికి నీ పాదాల చెంత మేము వచ్చి చూడగా నీ సన్నిధి మాకు తోడుగా దయచేయండి, నీ సహాయం మాకు తోడుగా దయచేయండి. నీ కృపలో మీరే నింపి నడిపించమని, బలపరచమని, ఆశీర్వదించమని, మేలులతో నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీవెంతైనా నమ్మదగిన దేవుడు గనుక నీ బిడ్డలు ఆశ కలిగి నీ వాక్యమును ఆలకిస్తూ ఉండగా నీ బిడ్డలతో మీరే నేరుగా మాట్లాడండి. నీ బిడ్డలకు కావలసినటువంటి నీ వాక్య సత్యముల ద్వారాగా నీ బిడ్డలను మీరే బలపరచమని, దీవించమని, ఆశీర్వదించమని, మేలుతో నింపమని, నీ యొక్క తండ్రి కనికరమును నీ బిడ్డలు పొందుకునేటువంటి కృపనిచ్చి బలపరిచి దీవించి అల్పుడైన నన్ను మీ సెలవుచాటును మరుగుపరుచుకుని నీ బిడ్డలకు కావలసిన వాక్య సత్యములు అందించి మీరే మహిమ ఘనత ప్రభావాలు ఆరోపించుకోమని నజరేయుడైన యేసు నామమున అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుని బిడ్డలారా, మరటి యొక్క శ్రేష్టమైన సమయంలో రండి. మరి యొక్క దేవుని వాక్యాన్ని ధ్యానించే ముందుగా ఒక ప్రత్యేకమైనటువంటి పాటను మనము ఆలకిస్తూ ప్రభువును మహింపరచాలని ఆశపడుచూ ఉన్నాం. మా యొక్క సంఘ పెద్దలు మరి బ్రహ్మంగారు, సతీమణి గారు, మరి బులికొండ గారు, వారు చక్కని మరి గాయకురాలుగా వారు ఉన్నారు మా సంఘంలో. వారి పాటల ద్వారాగా మా సంఘం ఎంతగానో బలపరచబడుతూ ఉంది. మరి మీరు కూడా బలపరచబడాలని ఆశపడుచు వారి పాటను పాడిద క్రీస్తు అనేటువంటి చక్కని పాటను మనం విని ప్రభువుని మహింపరుద్దాం.
వేడెద క్రీస్తు నీ పద సన్నిధిలో, నీ పద సన్నిధిలో. పాడద క్రీస్తు, వేడద క్రీస్తు నీ పద సన్నిధిలో, నీ పద సన్నిధిలో. పాడద క్రీస్తు. నిరతము నిన్నే ఇలా భజింప, నిత్యము నాలో నిన్ను స్తుతింప. నిరతము నిన్నే ఇలా భజింప, నిత్యము నాలో నిన్ను స్తుతింప. నిరతాత్ముడవే నిర్మల ప్రభువా, నిరతాత్ముడవే నిర్మల ప్రభువా, నిత్య నివాసి నీకే స్తోత్రం, నిత్య నివాసి నీకే స్తోత్రం. పాడద క్రీస్తు, వేడద క్రీస్తు నీ పద సన్నిధిలో, నీ పాద సన్నిధిలో. పాడద క్రీస్తు.
పరిశుద్ధ ప్రభువా పరలోక దేవా, ప్రార్థింతు నిన్ను నా ప్రాణ విమోచక. పరిశుద్ధ ప్రభువా పరలోక దేవా, ప్రార్థింతు నిన్ను నా ప్రాణ విమోచక. పాడెదనయ్యా పరమగీతము, పాడెదనయ్యా పరమగీతము, ప్రణతింతను నేను ప్రతి సమయమున, ప్రణతింతను నేను ప్రతి సమయమున. పాడుద క్రీస్తు, వేడద క్రీస్తు, నీ పాద సన్నిధిలో, నీ పాద సన్నిధిలో. పాడద క్రీస్తు, వేడద క్రీస్తు, నీ పాద సన్నిధిలో, నీ పాద సన్నిధిలో. పాడద క్రీస్తు. హల్లెలూయా.
దేవుని బిడ్డలారా, చక్కని పాట ద్వారా మీరు ఎంతగానో బలపరచబడి ఉన్నారని మేము నమ్ముచున్నాం. మీరు కూడా అట్లనే ప్రభువును స్తుతించండి, మహిమపరచండి. మరి ప్రభు నామాన్ని అన్ని జనుల మధ్యలో మా సంఘ బిడ్డలు అందరూ కూడా ఎప్పుడు స్తుతించేవారుగా, పాటలు రాసేవారుగా, పాటలు పాడేవారుగా కూడా ప్రభు మంచి తలాంతులతో వారిని వాడుకుంటూ ఉన్నారు. మరి వారి కుటుంబం కొరకు, వారి బిడ్డల కొరకు మీ అందరూ కూడా ప్రార్థించాలని ప్రేమతో మనం చేస్తున్నాం. రండి దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ఈరోజు మరి దేవాతి దేవుని సన్నిధిలో మనము ధ్యానం చేస్తున్నటువంటి అంశము ఏమనగా దేవుని బిడ్డలారా, మన తండ్రి అయినటువంటి దేవుడు మన మీద కనికరపడేటువంటి తండ్రిగా ఆయన ఉన్నారు. కృప చూపించేటువంటి తండ్రిగా ఆయన ఉన్నారు. కనుక ఆయన కనికరాన్ని మీరు పొందుకోవాలి, ఆయన కృపను మీరు పొందుకోవాలి. ఆయన సన్నిధానంలో మీరు మరింతగా మరి దేవుని యొక్క సన్నిధిలో బలపడాలి అని ప్రేమతో మీకు మనం చేస్తున్నాం. రండి దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మొదటిగా 2 కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 3వ వచనాన్ని చదువుకుందాం. కనికరము చూపు తండ్రి, సమానమైన ఆదరణ అనుగ్రహించు దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు తండ్రియునైన దేవుడు స్తుతించబడును గాక. ఆమేన్. మరి ఇక్కడ చెప్పబడినటువంటి మన తండ్రి అయిన దేవునికి ఇవ్వబడినటువంటి చక్కని పేరు ఏమిటంటే కనికరము చూపు తండ్రి. ఈ రోజున ప్రతి ఒక్క మత ఆచారం చూసినట్లయితే వారి యొక్క ఆచారంలో వారు ఎలా భావిస్తున్నారంటే వారు భక్తులుగాను, వారి దేవుడు భగవంతుడుగాను, దేవుడుగాను వారు భావిస్తూ ఉన్నారు. కొంతమంది మరి వారి దేవుణ్ణి గురువుగాను వారి శిష్యులుగాను భావిస్తూ ఉన్నారు. కానీ మన యేసు క్రీస్తు ప్రభుల వారు మనకిచ్చినటువంటి అద్భుతమైన అనుభవం ఏంటంటే మనము ఆయన బిడ్డలుగాను, ఆయన మనకు తండ్రిగాను, ఇట్టి గొప్ప అనుబంధాన్ని దేవుడు మనకి ఈ యొక్క మరి పరిశుద్ధ గ్రంథం ద్వారాగా దేవుడు మనకిచ్చారు. మన యొక్క క్రైస్తవులైన మనమందరం కూడా తండ్రి అయిన దేవుని యొక్క బిడ్డలుగా ఉన్నాం. ఆయన మనకు తండ్రిగా ఉన్నాడు, ఆయనకు మనము బిడ్డలుగా ఉన్నాం. కాబట్టి అట్టి యొక్క బిడ్డలమైన మనందరము కూడా ఆయన సన్నిధిలో ఎట్లా ఉండాలంటే ఆయన కృపను పొందుకునే వారంగా, ఆయన కనికరాన్ని పొందుకునే వారంగా ఉండాలి. ఆయన కనికరపడేటువంటి తండ్రిగా, ఆయన ఎల్లప్పుడూ మనం ప్రేమించే తండ్రిగా ఉన్నారు. మన కొరకు సమస్తము చేయడానికి సిద్ధముగా ఉన్నారు, మనల్ని దీవించడానికి సిద్ధముగా ఉన్నారు, మన పట్ల ఎప్పుడూ కనికరపడుతూ ఉన్నారు ఆయన. కానీ ఈ లోకములో మనమే ఆ తండ్రి చెంతను ఉండకుండా, ఆ తండ్రికి చేరువలో ఉండకుండా తండ్రి నుంచి దూరముగా వెళ్ళిపోతున్నట్టుగా దేవుని వాక్యం మనం చూస్తూ ఉన్నాం. అనేకమైన తల్లిదండ్రులు అనేకమైనటువంటి మరి వృత్తాంతాలని దేవుడు తన గ్రంథంలో మనకు ఒక మాదిరిగా ఉంచి ఉన్నారు దేని బిడ్డలారా. కాబట్టి ఈ విధముగా మనం చూస్తున్నట్లయితే మరి తండ్రి అయినటువంటి దావీదు తన కుమారుడైన అబ్షాలోమును గూర్చి ఏ రీతిగా ఆయన మరి చింతపడి ఉన్నాడు, ఏ విధంగా అబ్షాలోము తన తండ్రి అయిన దావీదుకి దూరమైపోయి అతని జీవితాన్ని నాశనం చేసుకున్నాడు అనేటువంటి విషయాలు మనం చూసినట్లయితే ఈరోజు కాలంలో కూడా అబ్షాలోము ఎలాగైతే బయటకు వెళ్ళిపోయి తండ్రికి విరోధముగా, తండ్రికి వ్యతిరేకంగా జీవిస్తాడో, ఈ రోజున చాలామంది మనుషులు కూడా దేవునికి వ్యతిరేకంగా, దేవునికి దూరంగా, దేవునికి విరుద్ధమైన జీవితాన్ని వారు బ్రతుకుతూ ఉన్నారండి. కానీ మన దేవుడు అట్లా మనల్ని ఉండడానికి ఇష్టపడటం లేదు. మనము ఆయనకు బిడ్డలుగా ఉండాలని, ఆయన చేరువలో ఉండాలని, ఆయన భయభక్తులు కలిగి ఉండాలని, ఆయన ఆరాధించేవారు ఉండాలని, స్తుతించేవారు ఉండాలని ఆ తండ్రి అయిన దేవుడు మన పట్ల ఆయన మరి కోరిక కలిగి ఉన్నాడండి. కనుక మనం చూద్దాం దేని బిడ్డలారా, 2 సమూయేలు గ్రంథము 13వ అధ్యాయము 38, 39 మరి యొక్క వచనాలు మనం చదివినట్లయితే, అమీహూదు కుమారుడైన తల్మయి అను గెషూరు రాజునొద్దకు చేరెను. రాజు అనుదినము తన కుమారుని కొరకు అంగలార్చుచుండెను. అబ్షాలోము పారిపోయి గెషూరునకు వచ్చి అక్కడ 3 సంవత్సరం ఉన్న తర్వాత, దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూస్తున్నట్లయితే అబ్షాలోము తండ్రి యొద్ద నుండి పారిపోయినాడు. అమీహూదు కుమారుడైన తల్మయి అనేటువంటి గెషూరు రాజు దగ్గరికి చేరాడు కదా, కానీ తన తండ్రి దగ్గరికి రావటం లేదు. ఆ విధముగా తన యొక్క జీవితంలో అక్కడ 2 సంవత్సరాలు ఉన్నాడు. అక్కడి నుంచి మళ్ళా గెషూరునకు మరి అక్కడికి వచ్చిన తర్వాత కూడా అతను ఏం చేశారంటండి, 3 సంవత్సరాల కాలం కూడా అక్కడక్కడే తిరిగాడంట. కానీ తండ్రి యొద్దకు అతను రాలేదు. దేని బిడ్డలారా, అలా 5 సంవత్సరాల కాలము తండ్రికి దూరం అయిపోయినట్టుగా దేవుని వాక్యం తెలియచేస్తూ ఉంది. అయితే ఆ కుమారుని బట్టి ఆ తండ్రి అంగలార్చుచూ ఉన్నాడు, దుఃఖపడుతూ ఉన్నాడు. అయ్యో, నా కుమారుడు ఎందుకు నాకు దూరం అయిపోతూ ఉన్నాడు. ఈ రోజున ప్రియబిడ్డ, నీవు కూడా దేవుని మందిరానికి దూరంగా ఉన్నావా? దేవుని వాక్యానికి దూరం అయిపోతున్నావా? దేవుని ప్రార్థనకు దూరం అయిపోతున్నావా? అయితే నిన్ను బట్టి అలనాడు దావీదు అబ్షాలోము గురించి ఎలా అంగలారుస్తూ ఉన్నాడో, నీ తండ్రి అయిన దేవుడు కూడా అయ్యో నా ప్రియబిడ్డ నాకెందుకు దూరం అయిపోతూ ఉంది, నా మందిరానికి రాకుండా, నా వాక్యాన్ని ధ్యానించకుండా, నా ప్రియమైన బిడ్డగా జీవించకుండా ఎందుకు దూరం అయిపోతున్నాడు అని చెప్పి ఆయన కూడా చింతిస్తూ ఉన్నారు. దేవుని బిడ్డ, నీవు దేవుని దగ్గరికి రావాలి, ఆయన బిడ్డగా నువ్వు జీవించాలి. ఆయన నీవు అడిగిన వల్ల ఆయన ఇవ్వడానికి సిద్ధముగా ఉన్నాడు. ఆయన నిన్ను ఆశీర్వదించడానికి సిద్ధముగా ఉన్నాడు. ఆయన నిన్ను హెచ్చించడానికి సిద్ధముగా ఉన్నాడు. కానీ నువ్వు ఆ తండ్రి యొద్దకు రావట్లేదు. అబ్షాలోము కూడా అలా దూరం దూరంగా తిరిగాడంటండి. 5 సంవత్సరాలు, 5 అనగా మరి కృపకు సాదృశ్యంగా ఉంది. ఆ కృపను పొందలేకపోయాడండి, ఆ కనికరాన్ని పొందలేకపోయాడండి. దావీదు దగ్గరికి చేరకుండా తండ్రికి వ్యతిరేకంగా తిరుగుతూ పారిపోతూ అతను ఎంతో భయానకంగా జీవిస్తూ ఉన్నాడంటండి. అలాంటి సందర్భంలో మరి యొక్క కుమారుని గూర్చి తన యొక్క మరి సైన్యాధిపతులతో మాట్లాడుతున్నాడు. ఆయన కృప కలిగిన తండ్రి కాబట్టి, కనికరము కలిగిన తండ్రి కాబట్టి ఆయన మాట్లాడుతూ 2 సమూయేలు 18వ అధ్యాయం 5వ వచనంలో తన సైన్యాధిపతులను పిలిచి అతను చెప్తూ ఉన్నాడండి. అప్పుడు మరి రాజు యోవాబును అబీషైని ఇత్తయిని పిలిచి నా నిమిత్తము యవ్వనుడైన అబ్షాలోమునకు దయచూపుడని ఆజ్ఞాపించెను. ఆమేన్. దేవుని బిడ్డలారా, మరి ఇక్కడ మనం చూస్తున్నట్లయితే ఈ యొక్క కుమారుడు 5 సంవత్సరాల దూరంగా జీవించాడు, వ్యతిరేకంగా బ్రతుకుచూ ఉన్నాడు. కానీ ఆ తండ్రి కృప, ఆ తండ్రి ప్రేమ తగ్గలేదండి. ఆ తండ్రి యొక్క మరి కరుణ తగ్గలేదండి. అయ్యో నా కుమారుడి పట్ల మీరు దయ చూపించండి, అతన్ని దయచేసి హాని చేయొద్దు, అతన్ని చంపొద్దు, అతన్ని కాపాడండి అని చెప్పి తన సైన్యాధిపతుల్ని బ్రతిమాలుకుంటూ ఉన్నాడండి. అనగా ఈ రోజుకి కూడా మన తండ్రి అయిన దేవుడు మన పట్ల అతి ప్రేమ చూపిస్తూ ఉన్నాడు. ఈ లోకంలో నువ్వు పడుతున్న భయంకరమైన ప్రమాదాల నుంచి ఆయన తప్పిస్తూ ఉన్నాడు. అనేకమైన శత్రువుల్ని అణిచివేసి నిన్ను కాపాడుతూ ఉన్నాడు. అయినా ఆ తండ్రి చెంతకు నువ్వు రాలేకపోతున్నావు అంటే ఇంకా ఆయన తండ్రి యొక్క కృప పొందలేకపోతున్నావు, తండ్రి యొక్క ప్రేమను పొందలేకపోతున్నావు, తండ్రి యొక్క కనికరాన్ని పొందలేకపోతున్నావు. అలాగే అబ్షాలోము అలా తిరుగుచూ తిరుగుచూ ఏం చేశాడంటే దేని బిడ్డలారా, ఈ విధంగా అతను తన అందమైన మరి జుట్టు చూసి మరి మురిసిపోతూ ఉన్నాడంట. అందమైన దేహాన్ని చూసి మురిసిపోతూ ఉన్నాడంట. తన యొక్క గాడిద మీద ఎక్కి మరి నడుసు మరి యొక్క గుర్రం మీద ఆ యొక్క గాడిద మీద అతను ప్రయాణం చేస్తూ ఉంటుంటే, తన జుట్టు ఎగురుతూ ఉంటుంటే చూసేవాళ్ళందరూ అబ్బా ఎంత బాగుంది, ఎంత అందమైన జుట్టు, ఎంత అందమైన దేహం అని అంటూ ఉంటుంటే ఎంతో గర్విష్ఠుడిగా అతను వేగంగా పరుగులు తీస్తూ ఉన్నాడండి. వేగంగా పరుగులు తీస్తూ ఉన్నాడు. అలా పరుగులు పెడుతున్నటువంటి ఆ యొక్క మరి వ్యక్తి ఎప్పుడైతే ఒక ముస్తకి చెట్టు అలా రోడ్డుపైకి దిగి ఉన్నది, ఆ రోడ్డు కింద నుంచి వెళుతూ ఉన్నాడు. ఆ జుట్టు ఎగురుతూ ఎగురుతూ వెళ్ళేమైందండి, ఆ చెట్లలోకి మరి కొమ్మల్లోకి చిక్కుబడిపోయింది. కింద ఉన్నటువంటి గాడిద పరిగెత్తుకొని వెళ్ళిపోయింది. కానీ ఆ జుట్టు చిక్కుపడిపోవడం వలన ఆ యొక్క గాలిలో వేలాడుతూ ఉన్నాడు ఈ అబ్షాలోము. ఇలాంటి యొక్క పరిస్థితుల మధ్యలో అక్కడికి చేరి ఉన్నటువంటి తన యొక్క సైన్యాధిపతులు మరి అతనికి మరి జాలి చూపించలేకపోయారు, ప్రేమ చూపించలేకపోయారు. మరి అతనిని బళ్ళెంతో పడవగానే అబ్షాలోము అక్కడికక్కడే చనిపోవడం జరిగింది. ఈ వార్త తన తండ్రి అయిన దావీదునకు చేరినప్పుడు అతను ఎంతగా దుఃఖపడ్డాడో, ఎంతగా బాధపడ్డాడో ఆ విషయాన్ని మనం ఒకసారి చదువుదాం. 2 సమూయేలు గ్రంథం 18వ అధ్యాయము 33వ వచనం. అప్పుడు రాజు బహు కలతపడి గుమ్మమునకు పైగానున్న గది ఎక్కిపోయి ఏడ్చుచు సంచరించుచు, నా కుమారుడా అబ్షాలోమా, నా కుమారుడా అబ్షాలోమా అని కేకలు వేయుచు, అయ్యో నా కుమారుడా, నీకు బదులుగా నేను చనిపోయిన ఎడల ఎంత బాగుండును, నా కుమారుడా అబ్షాలోమా, నా కుమారుడా అని ఏడ్చుచూ వచ్చెను. ఆ యొక్క తండ్రి ఆ కుమారుడైన అబ్షాలోముని బ్రతికుండగా ఎంతగానో ప్రేమించడానికి ప్రయత్నం చేశాడు. కానీ అతను దూరంగా జీవించాడు. అతని కాపాడడానికి ఎంతో ప్రయత్నం చేశాడు. తన సైన్యాధిపతులకి ఎంతో చెప్పాడు, అయ్యో నా కుమారుణ్ణి మీరు కాపాడాలి అని. కానీ పరిస్థితులు చేతులు జారిపోయినాయి, పరిస్థితులు వ్యతిరేకంగా వచ్చాయి. ఆ సమయంలో అతను మరణానికి గురైపోయినప్పుడు ఆ వార్త తెలియగానే అతను ఏడుస్తూ ఉన్నాడు, అబ్షాలోమా, అబ్షాలోమా, నా కుమారుడా, అయ్యో నా కుమారుడా, నీకు బదులుగా నేను మరణించి ఉంటే ఎంత బాగుండును అంటాడు ఆయన. అంటే ఇక్కడ కనికరం చూపే తండ్రి యొక్క ఆశ ఏమిటో తెలుసా?
ఈ యొక్క సైన్యాధిపతులు ఏమంటారో తెలుసా? దావీదు గారు, మీరు 10,000 మందితో సమానం, మీరు ఎక్కడికి వెళ్ళకూడదు, మీరు జాగ్రత్తగా ఉండాలని ఆయన్ని ఆ ఒక్క దావీదు 10,000 మంది సైన్యంతో సమానమైన వ్యక్తి అంటండి. అంతటి గొప్ప ఆధిక్యత కలిగిన దావీదు కూడా ఏమంటున్నాడు తెలుసా? అయ్యో, నా కుమారుడైన అబ్షాలోముకు బదులు నేను చనిపోయి ఉంటే ఎంత బాగుండని చెప్పి కోరుకుంటున్నాడు. ఈ రోజున కూడా మన యేసు క్రీస్తు ప్రభుల వారు కూడా అదే కోరుకుంటూ ఉన్నారు, అదే కోరుకుంటూ ఉన్నారు. అది ఏమనగా, ఇదిగో నా ప్రియ బిడ్డలు నాకు దూరంగా వెళ్ళిపోయి అబ్షాలోములాగా ప్రమాదంలో పడుతున్నారు, యాక్సిడెంట్లో పడుతున్నారు, సమస్యలో పడుతున్నారు, బాధలో పడుతున్నారు. అయ్యో, నా బిడ్డలు నా దగ్గర ఉంటే ఎంత క్షేమంగా ఉండేవారని ఆయన ఎంతో ఆశపడతా ఉన్నాడు. కానీ ఆయనకి చేరువలో మనం లేకుండా దూరంగా మనం వెళ్ళిపోతూ ఉన్నామేమో. నా ప్రియ మరి సహోదరి సహోదరుడా, అబ్షాలోములాగా దేవునికి దూరం అయిపోతున్నావా? ఆయన మందిరానికి దూరం అయిపోతున్నావా? ఆయన వాక్యాన్ని చదవకుండా, ఆయనకి ప్రార్థన చేయకుండా, దేవుని మీద కోపం పెట్టుకుని, ద్వేషం పెట్టుకుని బ్రతుకుచూ ఉన్నావా? వద్దు, దయచేసి ఆ కనికరం చూపే తండ్రి యొద్దకు నువ్వు వస్తే నువ్వు కాపాడబడతావు, నువ్వు రక్షించబడతావు, నువ్వు దీవించబడతావు. కాబట్టి ఈ సందర్భాన్ని బట్టి మనం చూస్తున్నట్లయితే మరి ఈ యొక్క అబ్షాలోము అయితే తండ్రికి దూరమైపోయి మరణంలోనికి వెళ్ళిపోయినాడు. కానీ తప్పిపోయిన కుమారుడు కూడా తండ్రికి దూరమయ్యాడు. కానీ ఆ తండ్రి దగ్గరికి మరలా తిరిగి వచ్చాడు. ఈ తప్పిపోయిన కుమారుడు రక్షించబడ్డాడు, బ్రతికించబడ్డాడు. అబ్షాలోము మరణానికి గురైపోయాడు. ఆ వాక్యాన్ని కూడా మనం చదువుకుందాం. లూకా సువార్త 15వ అధ్యాయము 18వ వచనము. ఆ తప్పిపోయిన కుమారుడు అంటూ ఉన్నాడు, నేను లేచి తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి, నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను పాపము చేసి తిని. ఎంత దీనాతి దీనంగా అతను ప్రాధేయపడుతూ ఉన్నాడు. కుమారుడు తప్పిపోయాడు నిజమే, పాపము చేశాడు, ధనమును వ్యర్థం చేశాడు, సమస్తాన్ని కూడా పాడు చేసుకున్నాడు. కానీ ఈ సందర్భాన్ని బట్టి మనం చూసినట్లయితే అతనిలో మార్పు వచ్చింది, మారు మనసు వచ్చింది. అప్పుడు అంటున్నాడు, నేను లేచి తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి, నేను పరలోకమునకు విరోధముగా నీ ఎదుట పాపము చేసి తిని అని ఒప్పుకుంటూ ఉన్నాడు. ఈరోజు నువ్వు ఒప్పుకుంటావా దేవుని బిడ్డ? నీ పాపాన్ని ఒప్పుకొని ప్రభు దగ్గరికి వస్తావా? నిశ్చయముగా ఆయన ప్రేమించే తండ్రి, నిశ్చయముగా ఆయన నీ పట్ల కనికరం చూపే తండ్రి, నిశ్చయముగా నిన్ను చేర్చుకొని నీ జీవితంలో ఒక ఉన్నతమైన స్థితిని ఇవ్వడానికి సిద్ధముగా ఉన్నాడు. అబ్షాలోములాగా లోకములో తిరగవద్దు. నీ శరీరాన్ని బట్టి, నీ డబ్బును బట్టి, నీ ధనం బట్టి, నీ సౌందర్యాన్ని బట్టి నువ్వు విర్రవేగొద్దు.
ఆ ప్రభువునకు లోబడి ఈ లోకంలో మనం జీవించాలి. ఆ ప్రభువునకు మరి విధేయులుగా మనం జీవిస్తే ఆయన మనకు అండగా ఉంటాడు, మనకు తోడుగా ఉంటాడు, ఆయన మనం రక్షించే రక్షకుడుగా ఉంటాడని ప్రభు పేరట మీకు మనవి చేస్తూ ఉన్నాను. కాబట్టి దేవుని బిడ్డలారా, మీ అందరి జీవితాల్లో కూడా ఆ తండ్రి అయినటువంటి దేవుని యొక్క మహాకృప పొందుకోవాలి అంటే ఆ తండ్రి యొద్దకు మనము తిరిగి రావాలి. ఆ తండ్రి యొక్క ప్రేమను మనం పొందుకోవాలి. ఆ తండ్రి ఆ తప్పిపోయిన కుమారుడు వచ్చినప్పుడు ఏమాత్రము కూడా మరి ద్వేషించకుండా, దూషించకుండా ఆ కుమారుడి కొరకు ఆ కుర్చీలో కూర్చొని ఎప్పుడు నా కుమారుడు వస్తాడు, ఎప్పుడు నా కుమారుడు చేర్చుకోవాలి అని ఆ తండ్రి ఆ మార్గం వైపు చూస్తూనే ఉన్నాడట, చూస్తూనే ఉన్నాడట. కానీ తన ఇంట్లో ఒక పెద్ద కుమారుడు ఉన్నాడు. ఆ కుమారుడి వైపు చూడట్లేదు, కానీ ఆ తప్పిపోయి వెళ్ళిపోయిన కుమారుడు వైపే చూస్తున్నాడు. అయ్యో, తప్పిపోయిన నా కుమారుడు మళ్ళా తిరిగి నా యొద్దకు వస్తాడు, ఏదో ఒక రోజున వస్తాడు, ఆ కుమారుడు నేను చేర్చుకోవాలి అని ఎంతో ఆశతో ఎదురు చూశాడు. ఈ రోజున కూడా తప్పిపోయిన నిన్ను బట్టి కూడా ఆ తండ్రి అయిన దేవుడు చూస్తూ ఉన్నాడు. కనికరము కలిగిన తండ్రి, నా కుమారుడు నా కుమార్తె ఎప్పుడు నా యొద్దకు వస్తుంది, ఆ పాపాన్ని విడిచిపెట్టి ఆ రోత జీవితాన్ని మార్చుకుని ఆ పాప జీవితాన్ని మార్చుకుని ఎప్పుడు వస్తుంది. ఉన్న పాటున నీవు దేవుని దగ్గరికి వస్తే ఆయన నిన్నేమాత్రము ద్వేషించేవాడు కాదు, దూషించేవాడు కాదు. ఆయన వ్యభిచారం చేత పట్టబడిన స్త్రీని కూడా ఆయన ఏమని పిలిచారు అంటే అమ్మా అమ్మా అని పిలిచారు ఆయన. ఈ రోజున నీవెంత పాపంలో దిగజారిపోయినా కూడా ఆయన నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. ఆయన నిన్ను రమ్మని పిలుస్తూ ఉన్నాడు. ఆయన చెంతకు వస్తే నీకే కన్నీళ్ళు ఉండవు, ఏ కష్టాలు ఉండవు, ఏ బాధలు ఉండవు. నీ జీవితంలో ఆయన ఎన్నో అద్భుతాలు చేయటానికి సిద్ధముగా ఉన్నాడు. ఆ తప్పిపోయిన కుమారుడు దుర్వాసన వస్తూ ఉన్నాడు. పందుల పొట్టు తినడానికి సిద్ధమైన వ్యక్తి, భయంకరమైన పరిస్థితులు వచ్చాడు. కానీ ఆ తండ్రి అతన్ని మరి విడిచిపెట్టలేదు. కానీ మరి కౌగిలించుకొని మెడ మీద పడి ముద్దు పెట్టుకుని అతనికి స్నానం చేయించి ప్రశస్తమైన వస్త్రాలు ధరింపచేసి ఉంగరములు ధరింపచేసి గొప్ప విందు చేశారు. ఈ రోజున నీవు కూడా అలాంటి ఆశీర్వాదంలోకి రావాలి అంటే, అలాంటి దీవెనలోకి రావాలి అంటే దయచేసి ఆ పందులు తినే పొట్టుకి మీరు కక్కుర్తి పడకండి. లోక సంబంధమైన భయంకరమైన మరి పాప సంబంధమైన పదార్థాలకి మీరు మరి లోబడకండి. ప్రభు ఇచ్చే శ్రేష్టమైన ఆశీర్వాదకు రండి. ఆ తండ్రి ఎప్పుడు కూడా నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. మరి ఒక 1997 సంవత్సరంలో డెరిక్ ఎడ్మిన్ అనేటువంటి ఒక యవనస్తుడు, ఆఫ్రికా దేశస్థుడు, ఒలింపిక్స్ గేమ్స్లో 400 మీటర్ల పరుగును పరిగెడుతూ ఉన్నాడు. 250 మీటర్లు చాలా చక్కగా పరిగెట్టాడు. కానీ సడన్గా తన మడంలో, తన చిట్టి పిక్కలో ఒక భయంకరమైన నొప్పి ప్రారంభమైంది. పరిగెత్తలేకపోతున్నాడు. ఆ సమయంలో తనతో పాటుగా పరిగెత్తే వాళ్ళందరూ కూడా వేగంగా పరిగెత్తుకొని వెళ్ళిపోతూ ఉన్నారు. కానీ అతను కుప్పకూలిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ ఆ కాలు నొప్పితోటే కుంటుకుంటూ కుంటుకుంటూ పరిగెడతా ఉన్నాడు, పరిగెడతా ఉన్నాడు.
కానీ ప్రజలందరూ అనుకుంటున్నారు, ఏంటి ఆల్రెడీ మరి రన్నింగ్ రేస్ అయిపోయింది, ఆల్రెడీ ఒక అతను వెళ్ళి విజయం సాధించేశాడు, వెనకాల ఇంకా ఎందుకు ఇతను పరిగెడుతున్నాడని చూసినట్లయితే వాళ్ళందరూ కూడా మరి అనుకుంటున్నారు, ఏంటి అతను పిచ్చివాడ ఏంటి, ఆల్రెడీ రేస్ అయిపోయింది కానీ ఎందుకు పరిగెడుతున్నాడని చెప్పి అనుకున్నప్పుడు ఒక వ్యక్తి పరుగు పరుగున మరి ఆ యొక్క మరి జనాల్లోంచి పరిగెత్తుకుని వచ్చాడండి. వచ్చి అతని చెయ్యి పట్టుకున్నాడు, అతనితో పక్కనున్నాడు. బాబు, ఎందుకు నువ్వు పరిగెడుతున్నావు, ఇంకా రేస్ అయిపోయింది కదా, ఇంకా ఎందుకు పరిగెడుతున్నావు, ఇంకెందుకు ఈ కళ్ళు నొప్పితో నడుస్తున్నావు అని అంటే ఆ యొక్క వ్యక్తి చెప్తూ ఉన్నాడు. మరి యొక్క సమయంలో ఆ వచ్చిన వ్యక్తి ఎవరో కాదు, తన కన్న తండ్రి. తన కన్న తండ్రి ఆ కష్టంలో ఉండగా ప్రక్కన వచ్చి నిలబడ్డాడు. వెంటనే తన తండ్రితో చెప్తున్నాడు, ఏడుస్తూ అంటున్నాడు, నాన్న మరి నేను మరి విజయం కోసం పరిగెట్టట్లేదు, కానీ నేను ఈ రేసుని పూర్తి చేయాలనుకుంటున్నాను, నేను పూర్తి చేయాలనుకుంటున్నాను. This is not for winning, this is for finish అని చెప్పాడు. అయితే ఎత్తుకుపడు, నడు నా కుమారుడా, నీతో పాటు నీ బరువును మోస్తూ నేను నీతో పాటు పరిగెడతానని చెప్పి ఆ కన్న తండ్రి ఆ కుమారుణ్ణి ముగింపు చేసేంత వరకు కూడా మరి నడిపించుకుంటూ వెళ్ళాడండి. ఆ తండ్రిని చూసిన, ఆ కుమారుని చూసిన ప్రజలందరూ కూడా ఆ కుమారుని కరతాళ ధ్వనులతో మరి ఎంకరేజ్ చేశారు. విజయం సాధించిన వాడిని వదిలేశారు. ఈ వ్యక్తి యొక్క పట్టుదలను, ఆశను బట్టి, అతని తండ్రి చూపిన ప్రేమను బట్టి వాళ్ళెంతో సంతోషించారు. ఈ రోజున కూడా మరి దేవుని బిడ్డగా నువ్వు కూడా నీ రేసులో పరిగెత్తలేకపోతున్నావేమో, నీ కన్న తండ్రి నీ పక్క నుండి నిన్ను నడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. నీ జీవిత యాత్రను ముగింపులను తీసుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాడు, నడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. కనుక మనందరము కూడా కనికరం చూపే తండ్రి వైపు చూస్తూ ఆ తండ్రి కృపలో కొనసాగాలని ప్రేమతో మనం చేస్తున్నాం. మరి యొక్క శ్రేష్టమైన సమయంలో మా సంఘ బిడ్డ అంజమ్మ గారు ఇచ్చేటువంటి సాక్ష్యాన్ని మనం విందాం. జీవితంలో కూడా భర్త దూరం అయిపోయినప్పటికీ ఇద్దరు కుమార్తెలకు వివాహం చేసి ఎంతో ఉన్నతమైన చక్కని మరి 15 లక్షలతో అద్భుతమైన గృహాన్ని కట్టుకోవడం దేవుడి కృపనిచ్చారు. వారి సాక్ష్యాన్ని మనం విందాం.
దేవుడికి వందనాలండి, అమ్మగారికి అయ్యగారికి వందనాలు, సంఘ బిడ్డలందరికీ వందనాలు, నా సహోదరులకి అందరికీ వందనాలండి. నేనైతే చాలా కష్టాలు పడ్డాను, కానీ దేవుడు నన్ను ఎందులోనూ కూడా సిగ్గుపరచలేదండి. పిల్లల పెళ్ళిళ్ళ విషయంలో ఏంటి, ఏ విషయంలో కూడా నన్ను సిగ్గుపడకుండా చేసిన దేవుడు నాతో ఉండి, నా ఎన్ని తట్టు ఉండి, నా కుడి ప్రక్కన నీడలాగుండి నన్ను కాసి కాపాడారండి. కానీ నాకు గృహం లేనిదని నేను చాలా చింతించాను. కానీ మధుబాబు గారు కూడా చాలా ప్రార్థన చేశారు, నాకు సంఘ బిడ్డలందరూ ప్రార్థన చేశారండి. దేవుడు నాకు మంచి గృహాన్ని ఇచ్చాడు.
ఈరోజు నా గృహంలో నేను ఉంటున్నానండి. కానీ నా గురించి, నా బిడ్డల గురించి మీరు ప్రార్థన చేయండి. మన సంఘ బిడ్డలందరి గురించి, మన పాస్టర్ గారి గురించి, పాస్టర్ గారి గురించి నేను ప్రార్థన చేస్తానండి. చిన్న వాక్యం దేవుడు దీవించిన గాక.
విన్నారు కదా దేవుని బిడ్డలారా, మరి యొక్క సహోదరి చేసినటువంటి ఆమె యొక్క జీవితంలో ఎంతో ఉన్నతమైన ఆశీర్వాదం ప్రభు ఇచ్చారు. మన పరిచర్యలో మీకు కూడా అలాంటి పరిచర్య ఆశీర్వాదాలు ఇవ్వబోతున్నారు. కన్న తండ్రి అయిన దేవుని వైపు చూద్దాం. మరి చిన్న సమయంలో ప్రార్థన చేసుకుని ముగించుకుందాం. దయగల దేవా, కృపగల తండ్రి, నీ నామానికి వందనాలు, స్తోత్రాలు. ఈ శ్రేష్టమైన సమయంలో నీ బిడ్డలు తండ్రి విని ఉన్న మాటకు లోబడి కన్న తండ్రిని దేవునితో నైనా తండ్రి నీ యొక్క బిడ్డలుగా జీవించే కృప దయచేయండి. వారు తప్పు తెలుసుకొని నీ తట్టు తిరిగి నీ బిడ్డలుగా కొనసాగే కృప దయచేయమని, నీ కనికరం నీ కృపను పొందుకునే దేవుని ఆశీర్వాదంతో నింపి నడిపించి మీరే మహిమా ఘనత ప్రభావాలు ఆరోపించుకోమని నజరేయుడైన యేసునామమున అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. May God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.